అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆధ్యాత్మిక విషయాలతో పాటుగా కొన్ని భౌతిక విషయాలను కూడా తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు వీలునామా గురించి తెలియజేస్తాను. అసలు వీలునామా అంటే ఏంటి, వీలునామాను ఎలా నమోదు చేయాలి, మనం చనిపోయిన తర్వాత కష్టపడి సంపాదించిన ఆస్తి అంతా ఎవరికి చెందాలి, ఎంత భాగం చెందాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు తెలియజేస్తాను. తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి భవిష్యత్తును అందించడానికి ఆస్తి, ఇళ్ళు మరియు డబ్బులో పెట్టుబడి పెడతారు. అయితే అనిశ్చితితో నిండిన ఈ జీవితంలో ఎవరికి ఎప్పుడు ఏమి జరుగుతుందో మనం చెప్పలేం. వీలునామా అనేది ఒక వ్యక్తి యొక్క తుది కోరికలను వ్యక్తపరిచే మరియు వారి ఆస్తులను బదిలీ చేసే చట్టపరమైనటువంటి పత్రం. ఆస్తి పంపిణీ, ఆస్తి వారసత్వం మరియు ఇతర విషయాలకు సంబంధించి తుది కోరికలు అధికారిక పత్రాన్ని రూపొందించడానికి తగిన అధికారులతో వీలునామా దాఖలు చేయాలి. మీ ఆస్తి పంపిణీ ప్రణాళికలకు రిజిస్ట్రేషను తగిన భద్రతను కల్పిస్తుంది. ఆస్తి వివాదాల సంభావ్యతను తగ్గిస్తుంది. ఇది మీరు మీ ఆస్తిని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వారికి ఆ టైటిల్ డీడ్లను బదిలీ చేయడానికి కూడా వీలు కల్పిస్తుంది. వీలునామాలను భారతదేశంలో రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారం రిజిస్టర్ చేయాలి. రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు ఈ చట్టం ప్రకారం సంబంధిత రిజిస్ట్రేషన్ అధికారి వీలునామాను నమోదు చేయాలి. వారసులకు వీలునామా చేయాలనే తప్పనిసరి చట్టం లేనప్పటికీ వీలునామాను నమోదు చేసుకోవటం వల్ల భవిష్యత్తులో సులభతరం అవుతుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీలునామా కుటుంబ వారసత్వాన్ని కాపాడడానికి సహాయపడుతుంది మరియు వారసులకు అవసరమైన ఇబ్బందులు లేకుండా ఆస్తిని పొందేలా చేస్తుంది. ఇది జీవితపు చివరి రోజుల్లో ఒక వ్యక్తి తీసుకోగల తెలివైనటువంటి అడుగు మాత్రమే. అసలు వీలునామాను ఎలా నమోదు చేయాలి? భారతదేశంలో మీ వీలునామాను నమోదు చేసుకోవడానికి మీరు నివసించే అధికార పరిధిలోని స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సందర్శించాలి. వీలునామా నమోదు ప్రక్రియలో క్రింద అవసరమైన పత్రాలను సమర్పించడం జరుగుతుంది. చిన్న రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. వీలునామా చేయడానికి అవసరమైనటువంటి పత్రాలు ఏంటి? వీలునామా తయారు చేసే వ్యక్తి యొక్క రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోసు, కొన్ని ప్రదేశాల్లో ఛాయాచిత్రాలు మరియు వేలిముద్రలను ఎలక్ట్రానిక్గా సంగ్రహిస్తారు.
వీలునామా చేసే వ్యక్తి మానసికంగా ఆరోగ్యంగా ఉన్నారని మరియు తగిన నిర్ణయాలు తీసుకోగల పూర్తి సామర్థ్యం ఉందని ధృవీకరించే ఎంబీబీఎస్, ఎండి వైద్యుడి నుండి వ్రాతపూర్వక వైద్య ధృవీకరణ పత్రం అవసరం. వీలునామా రాసే వ్యక్తి సంతకం చేసిన అసలు వీలునామా సంతకం చేయడానికి ఇద్దరు సాక్షులు డిప్యూటీ రిజిస్ట్రార్ కార్యాలయంలో హాజరు కావాలి.
వీలునామా రాసిన వ్యక్తి గుర్తింపు రుజువు మరియు ఇద్దరు సాక్షులను అందించాలి. వీలునామా తయారు చేసే వ్యక్తి చిరునామాను రుజువు అందించాలి. వీలునామా చేసే వ్యక్తి యొక్క పాన్ కార్డు మరియు ఆధార్ కార్డు సిద్ధంగా ఉంచుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ రిజిస్ట్రేషన్ ప్రక్రియ విజయవంతంగా పూర్తయిన తర్వాత డిప్యూటీ రిజిస్ట్రార్ నుండి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ పొందవచ్చు. సర్టిఫికెట్ను సురక్షితంగా ఉంచుకుని దాని కాపీలను కుటుంబ సభ్యులకు మరియు ని నియమిత కర్తవ్య నిర్వాహకులకు సూచన కోసం ఇవ్వడం ఉత్తమం. రిజిస్టర్డ్ వీలునామా యొక్క ప్రయోజనాలు. భారతదేశంలో వీలునామా నమోదు చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల ఒకరి జీవితంలో కష్టపడి సంపాదించిన ఆస్తులు వారి మరణానంతరం నిజమైన లబ్ధిదారులకే చెందుతాయి, ఇతరులకు కాదు. వివాదాలను నివారించడం. నమోదిత వీలునామా లబ్ధిదారుల మధ్య వివాదాలు తలెత్తకుండా చూసుకుంటుంది. మీ ఉద్దేశాలకు సంబంధించిన స్పష్టమైన మరియు చట్టబద్ధమైన పత్రాన్ని అందిస్తుంది. సంకల్పం స్పష్టంగా ఉంటే దానిపై చట్టపరమైన పోరాటం చేయటం కష్టమవుతుంది. బదిలీ సులభతరం. ప్రొబేట్ అనేది కోర్టులో వీలునామాను ధృవీకరించే చట్టపరమైన ప్రక్రియ. రిజిస్టర్ వీలునామా సాధారణంగా రిజిస్టర్ చేయని వీలునామా కంటే వేగవంతమైన మరియు సున్నితమైన ప్రొబేట్ ప్రక్రియను కలిగి ఉంటుంది. ఇది ఆస్తిని వారసుడికి బదిలీ చేయడం చేసే సమయంలో చట్టపరమైన ఖర్చులను కూడా ఆదా చేస్తుంది. ఆస్తికి రక్షణ కల్పిస్తుంది. Will registration కష్టపడి సంపాదించిన ఆస్తులను రక్షిస్తుంది. ఇది మీ ఇష్టానుసారం అవి పంపిణీ చేయబడ్డాన్ని నిర్ధారిస్తుంది. ఆస్తి మొత్తం గణనీయంగా ఉంటే లేదా ఆస్తి గురించి అనిశ్చితులు ఉంటే వాటికి రక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. మనశ్శాంతి. మీ వీలునామా చట్టబద్ధంగా నమోదు చేయబడిందని తెలుసుకోవడం వల్ల మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మనశ్శాంతి లభిస్తుంది. కనుక పెద్ద మొత్తంలో ఆస్తులు ఉన్నప్పుడు వాటిని వీలునామా ద్వారా వ్యక్తీకరించడం ఎంతో మంచిది.